ఒక 17 years old college student అమ్మాయిని rape చేసి చంపేస్తే అక్కడ ఉన్న system మొత్తం కూడా ఆ తప్పు చేసిన వ్యక్తిని కాపాడడానికి ట్రై చేస్తుంది. ఇనిషియల్ స్టేజెస్లోనే పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరిగేటప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్లో ఎవిడెన్స్ కలెక్ట్ చేయమంటే, లైక్ అక్కడ ఉన్న అండర్ గార్మెంట్స్ కానీ లేకపోతే ఆ అమ్మాయికి సంబంధించిన బుక్స్ కానీ ఇలాంటివి థింగ్స్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేయమని చెప్తే అవేమీ తీసుకెళ్లకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయికి సంబంధించిన అండర్ గార్మెంట్స్, బుక్స్ ఇవన్నీ తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేశారు. అండ్ ఈ ఇన్సిడెంట్ జరిగిన సెకండ్ డేనే సంతోష్ రావు అని చెప్పి ఒక మెంటలీ అన్స్టేబుల్ పర్సన్ ని తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేసి ఈ కేసుని క్లోజ్ చేయించాలి అని చెప్పి చూశారు. తర్వాత అక్కడ ఉన్న కర్ణాటకలో ఉండే ప్రజలు వాళ్ళు పెద్ద మొత్తంలో ప్రొటెస్ట్లు చేయడం వల్ల ఈ కేసుని సిఐడి వాళ్ళకి అప్పగించారు. తర్వాత వాళ్ళు కూడా ఇలానే ఇంచుమించు ఇలానే ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే దాని తర్వాత ఈ సిఐడి నుంచి సిబిఐకి ట్రాన్స్ఫర్ చేశారు కేసు. అక్కడ కూడా సేమ్ ఇలానే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది and Santosh Rao is accused అన్నట్టుగా వాళ్ళు పోర్ట్రేట్ చేస్తున్నారు. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, ఈ కేసు గురించి ఫుల్ డీటెయిల్స్ నేను పార్ట్ 1 వీడియోలో సౌజన్య కేసు గురించి చేశాను. ఇక్కడ ప్లే బటన్ లో ఇస్తాను చూడండి.